Hello family, welcome back to my channel. ఈరోజు మన చెట్టు సపోటా గురించి మాట్లాడాలనుకుంటున్నానండి. ఈ చెట్టు నేను నాటి టూ థౌజండ్ నైన్లో నాటా నేను. ఇది ఒక డిఫరెంట్ సపోటా అండి. యాక్చువల్గా నేను అర్థం చేసుకోవటానికి నాకు పదిహేను సంవత్సరాలు పట్టిందండి. ముందు వరకు నేను ఏం చేసేదాన్నంటే కాయలు కోసి పండేసేదాన్ని అనమాట. ఇప్పుడు మీరు వీడియో చూడండి, నేను డీటెయిల్డ్గా చెప్తా మీకు. నేను ఒక కాయ చూసారు కదా, వన్ నైంటీ గ్రామ్స్ అంటే ఇంచుమించుగా రెండు వందల గ్రాములు బరువు తూగుతుంది. అట్లాగని ఇది మనం గేదె సపోటా అని అంటాం కదా, అట్లాంటిది కాదండి. ఇది కోసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను నేను. ఈరోజు మనం కోసిన సపోటాలు అండ్ మామిడి పళ్ళు నేను హార్వెస్ట్ చూపిస్తున్నాను నేను. మీకు వేయింగ్ మెషిన్ మీద పెట్టి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవి పది సంవత్సరాల నుంచి ఇట్లానే కాస్తుందండి. ఇంచుమించుగా మనం చెట్టు నాటిన తర్వాత ఒక రెండు మూడేళ్ల నుంచి కాపు రావటం మొదలైంది. కానీ ఫుల్ ప్లెజ్లో కాపు రావటానికి మనకి ఒక నాలుగైదేళ్ళు పట్టిందండి. నాలుగైదేళ్ల నుంచి కూడా ఇంచుమించుగా సంవత్సరానికి ఒక నాలుగు వందల కాయ వరకు కాస్తుంది. ఒక్కొక్క కాయ ఇంచుమించుగా నూట రెండు వందల గ్రాముల నుంచి ఇంకా రెండు నూట తొంభై గ్రాములు ఇప్పుడు మీకు చూపించాను. ఇంతకంటే పెద్ద కాయలు కూడా వచ్చినాయండి. మనకి రెండు వందల గ్రాముల నుంచి మొదలుపెట్టి ఇంచుమించుగా లోయెస్ట్ అయితే కనుక మనకి హండ్రెడ్ నైంటీ గ్రామ్స్ వరకు వస్తుందన్నమాట చిన్న కాయ అయితే. ఇవి రసాలన్నమాట. ఈ సంవత్సరం మనం కొంచెం ముందే కోసేసామండి యాక్చువల్గా, ఎందుకంటే మన కాలనీలోకి ఒక ఆరు ఏడు కోతుల గుంపు ఒకటి వచ్చిందనమాట. సో కోసేస్తుందని చెప్పి కొంచెం పక్వానికి వచ్చిన కాయల వరకు మేము ముందు కోసేసాము. తర్వాత కోతుల్ని బయటికి పంపించేశారులేండి, ఇప్పుడు లేవు. సో సపోటాలు కూడా లక్కీగా మేము ఆ కోతులు వచ్చే ముందు రోజునే కోసేసామండి. ఇప్పుడు చూడండి, నేను పీల్ చేస్తున్నా. మీకు సపోటా అనగానే మనం ఒలుచుకుని తింటాం అలవాటు కదా, ఇది పీల్ చేయాలనేది మాత్రం నేను ఫస్ట్లోనే కనుక్కున్నాను అనమాట. ఇది మన మామూలు సపోటాకి తీసినట్టుగా స్కిన్ తీస్తే రాదు అని చెప్పి అర్థమైపోయింది. మనం మామూలుగా యాపిల్కి అది ఎట్లా పీల్ చేస్తామో అట్లా పీల్ చేయటమేనమాట. లోపల తేనె రంగుగా ఉంటుందండి సపోటా. ఎప్పుడు కూడా ఎప్పుడైతే తేనె రంగుగా ఉందో ఆ ఆ సపోటా చాలా మంచి రుచిగా ఉన్నట్టు అర్థం చేసుకోండి. కొన్ని సపోటాలు అయితే మనకి కోసిన తర్వాత లోపల గ్రీన్గా ఉంటాయండి. ఆ గ్రీన్గా ఉన్న సపోటా అయితే అసలు టేస్ట్ ఉండదు. ఇది కంప్లీట్గా తేనె రంగులో ఉంటుందండి. అసలు టేస్ట్ అయితే మీరు నమ్మరండి, నిజంగా తేనె కంటే కూడా తీపిగా ఉందండి, అంత తీయగా ఉంది. యాక్చువల్గా నేను ఈ పది సంవత్సరాలు ఎట్లా పండేశానంటే, కాయలు కొయ్యగానే ఒక్కొక్క కాయకి ఇండివిజువల్గా పేపర్ చుట్టేదాన్ని. మనకు షాప్లో వాళ్ళు ర్యాప్ చేస్తారు చూడండి, అట్లాగా పెట్టి ఒక బకెట్ లాంటి దాంట్లో పెట్టి మూత పెట్టేసేదాన్ని అనమాట. చక్కగా ఏమయ్యేవంటే ఒక మూడో రోజు నుంచి లోపల గ్యాస్ ఫామ్ అయిపోయి, లోపల ఒక్కొక్క కాయకి గ్యాస్ ఫామ్ అయిపోయి స్కిన్ అంతా ఉబ్బిపోయి మనం బయటకు తీసేటప్పటికి నురగ నురగలాగా అయిపోయి ఉండేవన్నమాట. ఏం చేయాలా ఈ చెట్టు, ఎందుకు ఇలాంటి చెట్టు ఇచ్చారా, ఇంత మంచి చెట్టు అని అనుకుని చాలా పెద్ద చెట్టు అయిపోయిందండి. అసలు ఒక్కొక్క కాయ ఎంత అంటే నాలుగు వందల కాయ అంటే ఎంత వెయిటో మీరు ఆలోచించుకోండి. ఒక్కొక్కటి రెండు వందల గ్రాములు చొప్పున అంటేను దగ్గర దగ్గర వంద కేజీల పైన కాయని ఇస్తానండి ఒక్క ట్రిప్కి. సంవత్సరంలో మూడు సార్లు కాపు వస్తుంది అనమాట ఈ చెట్టు. అట్లాంటిది ఎందుకు ఇట్లాగా, దీన్ని ఏం చేయాలి, ఎలా పండేయాలి నాకు అసలు అర్థం కాక పది సంవత్సరాలు ఒక బకెట్ కాయలు కొయ్యటం, వాటిని పేపర్ చుట్టడం, గ్యాస్ ఫామ్ అయిపోవటం, బుర్రబుర్రలాడిపోతుంది అనమాట లోపలంతాను, గోతులో పడేసేయటం, బయట తీసుకెళ్ళి పడేస్తున్నామండి. ఇంకా తినే ఇది లేదనమాట ఇంకా వాటిని. అట్లా పది సంవత్సరాల పైన నేను బాధపడ్డానండి. తర్వాత ఏం చేశానంటే ఇమ్మీడియట్గా ఇంకొక రెండు సపోటా చెట్లని అటు పక్కన ఒకటి ఇటు పక్కన ఒకటి, థాయ్ వెరైటీ సపోటా ఒకటి అండ్ పింక్ ఆరెంజ్ సపోటా ఒకటి ఉంటుంది కదా, ఆ రెండు చెట్లు వేసాను. ఆ రెండు చెట్లు కూడా అందుకున్నాయి అనమాట. ఇప్పుడు అవి కూడా పూత మొగ్గ వస్తున్నాయి బాగా. అవి పెద్దవైన తర్వాత ఈ చెట్టు కొట్టేద్దామనే ఉద్దేశంతో నేను ఆ చెట్లు నాటడం జరిగింది. కానీ ఈ చెట్టు కాయల్ని ఇప్పుడు రీసెంట్గా నేను పండేయటం నేర్చుకున్నానండి. మనం కోసిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ కంప్లీట్గా ఎండలో పెట్టేసి కాయల్ని, ఎండలో పెట్టిన కాయల్ని తీసుకొచ్చి ఇంట్లో ఒక టబ్లో పెట్టేస్తున్నానండి. ఓపెన్గానే ఉంటాయి, అస్సలు పండేయటం అనేది జరగదనమాట. దానిపైన జస్ట్ ఊరికే ఒక నాప్కిన్ కప్పేసి ఉంచుతా, ఈగలు అవి వాలకుండా, అంతేనండి. చక్కగా రెండో రోజు నుంచి మూడో రోజు నుంచి ఆటోమేటిక్గా కాయ కొంచెం మెత్తబడింది అనిపిస్తుంది, కానీ మనకు మామూలు సపోటాల్లాగా మెత్త మెత్తగా అయిపోదనమాట. ఇలా పట్టుకుంటే కొంచెం మన స్కిన్ పట్టుకున్నట్టుగా ఉంటుందండి, అంతే. ఇక పీల్ చేయడానికి రెడీ అనమాట. ఇప్పుడు మీకు కోసిన తర్వాత లోపల ఎలా ఉంటుంది, దాని పల్ప్ ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. ఈ సపోటా పేరు ఎవరైనా చెట్లు తెలిసిన ఎక్స్పర్ట్స్ ఎవరైనా ఉంటే కనుక, ఇప్పుడు మనకి లైక్ సప్తగిరి నర్సరీ కానీ ఎవరన్నా నా వీడియో చూస్తే కనుక ఈ సపోటా అసలు ఏ జాతికి చెందింది అనేది మీరు నాకు రాయండి. ఇంత పెద్ద సపోటా నిజంగానండి, రెండు సపోటాలు తింటే నాలుగు వందల గ్రాములు అంటే కడుపు నిండిపోతుందండి. మాకైతే అన్నం తిన్నట్టు అయిపోతుంది అనమాట. ఒక పూటకు బ్రేక్ఫాస్ట్కి మీరు రెండు సపోటాలు తింటే సరిపోతుంది. ఇట్లాంటి సపోటాని నేను అసలు ఎప్పుడూ చూడలేదు. అసలు నేను వేసిన చెట్టు ఇట్లా అవుతుందని కూడా నేను ఎప్పుడూ ఊహించలేదండి. అసలు ఎంత తృప్తిగా ఉంటుందోనండి ఒక్క సపోటా తింటే. లోపల చూడండి ఎంత బాగుందో, తేనె రంగులో గింజలు కూడా పక్వానికి వచ్చి చాలా బాగుంది. మనకి ఈసారి అయితే ఒక దగ్గర దగ్గర ఎనిమిది వందల కాయ కోసామండి మేము. అందులో మేము కోసిన ఎనిమిది వందల కాయ అయితే ఒక రెండు వందల మూడు వందల కాయ వరకు బ్యాట్స్ అండి, రాత్రిపూట్ల ఇవి దాని ఏమంటారు గబ్బిలాలు కానీ పక్షులు కానీనండి తిని కింద పడేస్తున్నాయండి. అవి పూర్తిగా కూడా తినవు, సగం తింటాయి లేదంటే కొంచెం తింటాయి. చూడండి ఇప్పుడు దగ్గరగా చూపిస్తున్నాను మీకు ఎంత జ్యూసీగా ఉందో చూడండి. మీకు దూరానికేమో తెలియట్లేదు ఇది పండిందా పండలేదా అన్నట్టుగా ఉంటుంది. దగ్గరికి చూస్తే మొత్తం జ్యూసేనండి. అసలు ఎంత బాగుందోనండి. అసలు పాలు కూడా చాలా తక్కువ ఉంటాయండి, జిగురు రాదనమాట. సో ఇలాంటి సపోటాని కొంచెం మీకు వివరంగా వివరిద్దామని చెప్పి ఇప్పుడు చెట్టు కూడా చూపిస్తాను చూడండి. కొంచెం చీకటి పడతా ఉంది, అయినా సరే రికార్డ్ చేసి మీకు ఆ క్లిప్ని యాడ్ చేస్తాను నేను. ఆ పక్కన వేసిన సపోటా చెట్లను, చిన్న చెట్లను కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు వాటిని పెంచితే ఏం చేయాలనేది నాకు అర్థం కావట్లేదు అనమాట.
ఎందుకంటే ఈ చెట్టు చాలా పెద్ద చెట్టు అయిపోయిందండి. ఇప్పుడు వరకు నాలుగు వందల కాయ ట్రిప్కి వస్తుందని అంటే సంవత్సరానికి ఒక పన్నెండు వందల కాయ వస్తుంది అనుకోండి. అట్లాగే మన మనకి ఇప్పుడు ఇంకా పెద్ద చెట్టు అయింది కాబట్టి ఈ సంవత్సరం నుంచి ఇంకా ఎక్కువ వస్తుందన్నమాట. మేము చుట్టూ ఉన్న కొమ్మల్ని వాటిని కూడా కొంచెం కొంచెంగా కొట్టేసేయటం జరిగింది. ఇల్లు ఇప్పుడు వరకు కన్స్ట్రక్షన్లో ఉంది కదా, చెట్టు కొమ్మలు కొట్టేసి దానికంతా అక్కడ మనకి కర్రలు గోవా కట్టుకోవటం జరిగిందండి. అయినా సరే చాలా పెద్ద చెట్టు ఉందండి. బయటికి రోడ్డు మీద కూడా ఇంచుమించుగా హాఫ్ మూడు వంతుల చెట్టు రోడ్డు మీదకే ఉంది మన ఇంట్లో నుంచి. అంత బాగుందండి చెట్టు అయితే. ఇదిగోండి మళ్ళీ ఒక గ్లాన్స్ నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఈ మన బయట ఎక్స్టర్నల్ గార్డెన్ ఉంది కదా, ఎక్స్టర్నల్ గార్డెన్ని చూపిస్తున్నాను నేను. ఇండోర్ ప్లాంట్స్గా అంటారా, నేను ఇంకా ఇంతవరకు ఏం పెట్టలేదండి. నెక్స్ట్ ఫ్యూచర్లో ప్లాన్ చేస్తాను నేను, కొంచెం మంచి మనీ ప్లాంట్స్ అవి పెడదామని చెప్పి, కొంచెం ఆక్సిజన్ కోసం. కాకపోతే ఇంట్లో పెట్టామంటే మనకి మెయింటెనెన్స్ చాలా ఎక్కువైపోతుందండి. ఆ నీళ్లు పోసినప్పుడు మట్టి అది కింద పడతాం, నీళ్లు కారటం కానివ్వండి, ఎంత ప్లేట్స్ వేసినా కూడా వాటి మెయింటెనెన్స్ వాటికి ఉండనే ఉంటుందన్నమాట. సో కొంచెం నేనైతే రెండు సంవత్సరాలు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి బాగా టైర్డ్ అయిపోయాను నేను. సో ఇలా అడిషనల్ పనులు ఏమీ పెట్టుకోవద్దు, లైఫ్ని ఎంజాయ్ చేయాలని చెప్పి పెట్టుకున్నాను. అంతవరకు బయట వరకు గార్డెన్ అయితే మాత్రం మళ్ళీ నేను రెనోవేట్ చేసేసానండి. కొత్త మొక్కలన్నీ వేయటం జరిగింది. చక్కగా పూలు కూడా పూస్తున్నాయి. ఏవైనా కానీ టెంపరీగా పూసే పూలైనా ఏదైనా ఒక పువ్వు పూస్తే చాలు మనకి. పళ్ళ చెట్లు అయితే ఇంచుమించుగా ఒక పన్నెండు పద్నాలుగు వరకు మామిడి చెట్లు ఉన్నాయండి. అందులో ఒక ఐదారు చెట్లు అయితే కాపుకొచ్చేసినాయి. మిగతా చెట్లన్నీ ఇప్పుడు పెరుగుతున్నాయి. సో పళ్ళ చెట్లు ఎటు సఫిషియెంట్గా ఉన్నాయి, అండ్ సపోటాలు ఉన్నాయి, సీతాఫలం ఉన్నాయండి. దానిమ్మ చెట్టు మొన్న కొట్టేశానండి రెనోవేషన్ మొదలైన తర్వాత. చాలా పెద్ద ప పదిహేను ఏళ్ళ ఏజ్డ్ అయిపోయి కొంచెం ఎక్కువ తెగుళ్ళు వచ్చేస్తున్నాయి. అందులో మామిడి చెట్లు పెరిగిపోయేటప్పటికి ఇంకా మనకు దానిమ్మ చెట్టు అణగారిపోయిందనమాట. మనకి సంపెంగ అండి, బయట మంచి గ్రీన్ సంపెంగలు ఉన్నాయి, ఎల్లో సింహాచలం సంపెంగ ఉంది, వైట్ సంపెంగ అయితే పెద్ద ఆకాశం అంత ఎత్తు చెట్టు అయిపోయిందండి. సో అన్నీ చాలా బాగున్నాయి చెట్లు అయితే, హెల్తీగా ఉన్నాయి. పారిజాతం ఉంది. సాయంత్రం అయితే చాలండి మన రోడ్లో ఎంత మంచి వాసన వస్తుందోనండి. అసలు బయటికి గుమ్మంలోంచి బయటికి రాగానే మంచి సంపెంగల వాసన అనమాట. పగలంతా కూడా ఈ వైట్ సంపెంగ వాసన ఎంత బాగుంటుందోనండి, స్వీట్ స్మెల్ అనమాట. ఇంట్లో ఏ కార్నర్కి వెళ్ళినా కూడా ఇగోండి ఇవి చూసారా వైట్ సంపెంగ, ఏ కార్నర్కి వెళ్ళినా కూడా చక్కగా మంచి సంపెంగల వాసనతోటి ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ మొక్కలు ఇవన్నీ చూసుకుంటుంటే. నాకు మొక్కలే చాలా ఇష్టం అండి. కాకపోతే ఎంతవరకు నాకు అందుబాటులో ఉందో అంతవరకు ఉంచా నేను. ఇంకా కొన్ని దగ్గర దగ్గర ఒక ఇరవై వరకు మనకు మంచి కలర్ బోగన్ విల్లాస్ ఉన్నాయి అండ్ ఎడీనియమ్స్ ఉన్నాయండి. అవన్నీ మన ఇల్లు రెనోవేషన్ టైంలో వేరే వాళ్ళ ఇంట్లో పెట్టాను నేను. నెమ్మదిగా తీసుకొచ్చి అవి కూడా నేను మళ్ళీ రీపాట్ చేసుకోవాలి. కొంచెం ఓపిక తక్కువగా ఉండి చేయలేకపోతున్నాను. కొంచెం సమ్మర్ వెళ్ళిన తర్వాత చేస్తానండి అవన్నీను. అవన్నీ చేసేటప్పుడు కూడా మీకు మంచి వీడియోలు పెడతా. ఇది పారిజాతం చెట్టు. మామిడికాయలు చూడండి, బయట మామిడికాయలు అన్నీ మీకు చూపిస్తున్నాను నేను. మన పేవ్మెంట్స్ మీద కూడా ఇంచుమించుగా చాలా మామిడి చెట్లు, అరటి చెట్లు వేయటం జరిగింది. అరటి గెలలు అయితే ఎప్పుడూ గెలలు ఉంటానే ఉంటున్నాయండి. ఇప్పుడు ఒక గెల మీద ఉంది ఒక చెట్టు అయితే, ఇంకొక చెట్టు మంచి బలంగా ఇప్పుడే పువ్వు విచ్చుతుందన్నమాట, విచ్చుకుంటుంది. చాలా బాగున్నాయండి. నేను చాలా మొక్కల ప్రేమికురాలనండి. ఫస్ట్ నుంచి కూడా, నా చిన్నప్పటి నుంచి కూడా మొక్కలు నాటుతానే ఉండేదానండి. ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో మొక్కలు పెంచుతూనే ఉంటానన్నమాట. ఇప్పుడు మనకు సొంత ఇల్లు కాబట్టి నేను చక్కగా మంచి పర్మనెంట్ ప్లాంట్స్ అన్నింటినీ నేను వేసుకోవటం జరిగిందండి. రాదర్ దాన్ కుండీల్లో వేసే వాటికంటే కూడా నాకు భూమి మీద వేసే మొక్కే నాకు మెయింటెనెన్స్ చాలా ఈజీ అవుతుంది, మంచి దిగుబడిని ఫలాన్ని ఇస్తాయి అన్నమాట. అది నేను నమ్ముతాను. మంచి ఇది చూసారండి, పువ్వు బలంగా పువ్వు వచ్చి ఇప్పుడు ఇచ్చుతుందన్నమాట. మంచి యాజమాన్య యాజమాన్య పద్ధతుల్ని నేను పాటిస్తూ ఉంటాను. ఇవి ఈ సీజన్లో లాస్ట్ కాసిన సపోటాలండి ఇవి. ఇంకా కోసేసాము చెట్టుకి, ఇంకా కాయలు లేవు. మళ్ళీ పూత మీద ఉందండి చెట్టు అయితేను. మళ్ళీ ఒక రెండు మూడు నెలలు ఆగేటప్పటికి మళ్ళీ మంచి కాపు వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి నైట్ టైం కూడా మీకు చూపిస్తున్నాను చూడండి ఒక గ్లాన్స్గా. మంచి లైటింగ్ ఇచ్చాను ఈసారి నేను గార్డెన్లో. చాలా బాగుంటుందండి నైట్ టైం బయటకు వస్తే. చక్కగా వామ్ వైట్ డిమ్ లైట్స్ ఉంటాయన్నమాట. మనకి through out round the house మంచి లైటింగ్ ఇచ్చానమాట. ఎటు కూర్చున్నా కూడా చాలా బాగుంటుందండి సాయంత్రం పూటలైతేను. చక్క మొక్కలకు నీళ్లు పెడతాం కదా, చల్లగా ఉంటుంది. పూతల పూత వచ్చినంత వరకు పూలు పూస్తున్నాయి. ఇంకా ఇప్పుడు కొంచెం మళ్ళీ కొన్ని పూ పూల మొక్కలు తీసుకొచ్చి వేస్తానండి ఈసారి. వేసేటప్పుడు కూడా మళ్ళీ మీకు నేను వీడియో చేసి చూపిస్తాను నేను. ఈసారి కొంచెం మంచి ఎడీనియమ్స్, మంచి కలర్స్ ఉండేవి అండ్ కొన్ని క్రోటన్స్ కానివ్వండి, మంచి పూలు పూసే మాత్రమే వేస్తానండి ఈసారి నుంచి నేను. ఇప్పుడు ఇప్పుడే చీకటి పడతా ఉంది సందకాడనమాట. అందుకని మీకు ఒకసారి రికార్డ్ చేసి చూపిద్దామని చెప్పి రికార్డ్ చేశాను నేను. సపోటా చెట్టును కూడా ఇప్పుడు ఒకసారి నేను చూపిస్తాను నేను, మన చెట్టు ఎలా ఉందనేది చూడండి. ఈ ఈ వెరైటీ ఆఫ్ సపోటాని ఏమంటారు, తేనె కంటే తీపిగా ఉందండి. తీపిలో మాత్రం అసలు ఎక్కడ కాంప్రమైజ్ లేదు. నేను ఏమాత్రం తేడా ఉన్నా నేనే చెప్తాను, కాయ బాగాలేదండి ఇలాంటి చెట్టు వేసుకోవద్దని చెప్పి. కానీ చాలా బాగుందండి. సపోటాని అంటు కట్టడం కుదరదంటండి, మా గార్డెనర్ చెప్పాడనమాట. ఆ సపోటా అనేదాన్ని అంటు కడితేనంటండి అది వేరే రకం జాతి మొక్క మీద అంటు కడతారంట. అదేంటో మొక్క మనకు తెలియదు, అందుకని సపోటా అయితే మాత్రం మనం అంటు కట్టలేమమ్మా అని చెప్పాడనమాట. అందుకని ఇది అంటు కట్టడంగానే జరగదు. ఉసిరి చెట్టు కూడా చాలా హెల్తీగా ఉందండి. లాస్ట్ ఇయర్ ఒక రెండు వందల కేజీల వరకు కాసింది కాయ. ఈ సంవత్సరం అయితే ఒక మూడు వందల కేజీల వరకు రెడీ అయిపోయి ఉందండి. పూత వచ్చి నిద్రావస్థలోకి వెళ్ళిపోయింది చెట్టు అయితే. స్కై చూసారా ఎంత బాగుందో అసలు, నిజంగా ఆర్ట్ వేసినట్టుగా ఉందండి కలర్ అయితేను. గులాబీ కూడా, క్రీపర్ గులాబీ కూడా చక్కగా పోయటం మొదలుపెట్టిందండి. మంచి బలం ఇచ్చాం కదా, చక్కగా అల్లుకుంటుంది. మంచి బంచెస్గా ఫ్లవర్స్ వస్తున్నాయండి. ఇది ఇవాళ వీడియో అండి. జస్ట్ మీకు ఒక రౌండ్ మన గార్డెన్ని తిప్పి చూపిద్దామని చెప్పి నేను చూపిస్తున్నాను. నేను ఇప్పుడు కిచెన్ సైడ్కి వెళ్తున్నాను నేను చూడండి. ఇక్కడే ఉంటుందన్నమాట మనకి సపోటా చెట్టు.
ఇదిగోండి, ఇప్పుడు మనకి ఈ షెడ్ దాటగానే ఉన్న పెద్ద చెట్టే సపోటా చెట్టు అండి. మనకి ఆ స్టెమ్ కనబడుతుంది చూడండి, అది మీకు వీడియోలో చాలా చిన్నగా కనబడుతుంది, చాలా పెద్ద చెట్టు అయిపోయిందండి. ఇది కిచెన్ దగ్గర నేను బయట ఓపెన్ కిచెన్ కట్టుకున్నానండి. ఈ ఓపెన్ కిచెన్ని మీకు ఒక వీడియో నేను డీటెయిల్డ్గా నేను చేసి చూపిస్తాను. ఈ కిచెన్లో కూడా నేను ఒక రెసిపీ చేశానండి. ఆ రెసిపీని మోస్ట్లీ రేపు పోస్ట్ చేస్తాను నేను. ఇదిగోండి, ఇవన్నీ మామిడి చెట్లు అనమాట. నూజివీడు రసాలు ఒకటి ఉందండి, మన పునాస మామిడి ఒకటి ఉందనమాట. ఇదిగోండి, ఇది సపోటా చెట్టు, పెద్ద చెట్టు అండి బాగా. నేను ఇదిగోండి, ఇది సపోటా చెట్టు చూడండి, ఎంత పెద్ద చెట్టు అయిపోయిందంటే టూ ఫ్లోర్స్ అంత హైట్ వెళ్ళిపోయింది. అండ్ బయట రోడ్డు మీదకైతే అసలు అన్లిమిటెడ్గా ఉందండి. అసలు చూడండి, మొత్తం అసలు చాలా పెద్ద చెట్టు అయిపోయింది. అంత బలంగా ఉందండి చెట్టు అయితే కూడా. స్టెమ్ కూడా చూడండి ఎంత బలంగా ఉందో చూడండి. ఎప్పుడు నిత్యం నీరు ఉంటాయండి చెట్టుకైతేను. ఇదిగోండి, ఇంకొక సపోటా ఇక్కడ వేసా చూడండి. ఇది కూడా చక్కగా పూత మొగ్గ వచ్చింది కానీ రాలిపోయిందండి, చిన్న చెట్టు కదా. ఇది యాక్చువల్గా లాస్ట్ ఇయర్ వేసాను. ఇది ఒక డిఫరెంట్ వెరైటీ ఆఫ్ సపోటా అండి. తర్వాత ఇది మనకి ఆల్ స్పైసెస్ ఉంది. ఇది ఎప్పటి నుంచో ఉందండి దీని దగ్గర. ఇది కూడా విపరీతంగా పెరుగుతుంటే కట్ చేస్తానే ఉంటున్నాం. ఇదిగోండి, ఇది ఇది కోల సపోటా అండి. బాగా పొడుగ్గా పెద్ద సపోటా వస్తుందంటండి కోల సపోటా. ఇక్కడ ఒక పునాస చెట్టు ఉంది, పునాస చెట్టు దగ్గర ఇది ఉందన్నమాట యాక్చువల్గా. ఇది చూడండి, పూత మొగ్గ మీద ఉంది ఇది ఈ చెట్టు. ఈసారి డే టైం నేను వీడియో చేసినప్పుడు మీకు ఈ డే వీడియోలో మీకు ఈ సపోటా చెట్టుని డీటెయిల్డ్గా నేను చూపిస్తాను. చిన్న చిన్న ఆకే ఉంటుందండి, చిన్న చిన్న ఆకే ఉంటుంది. దీని ఆకు వేరే ఉంది చూడండి. ఈ సపోటా ఆకు కోలగా వేరేగా ఉంది. ఆ సపోటా ఆకు కొద్దిగా ఇంకా డిఫరెంట్గా షార్ట్గా లావుగా ఉంటుందండి. మళ్ళీ అట్లాగని ఈ సపోటా ఆకు ఇంకొక డిఫరెంట్గా ఉంది చూడండి. ఇది ఇది అసలు చాలా డిఫరెంట్గా ఉంది ఈ సపోటా ఆకు అయితే. ఇది ఒక వెరైటీ అంటండి, ఇది థాయ్ వెరైటీ అంటే ఇది ఈ సపోటా. సో ఇట్లా అండి ఇది. ఇదిగోండి మన అవుట్ సైడ్ కిచెన్. ఇంకా దీనికి ఇక్కడ ఒక వార్డ్రోబ్ చిన్న ర్యాక్ కొనాలండి. ఒక పదిహేను రోజుల నుంచి మొదలు పెట్టాను అనమాట ఇక్కడ. ఇదిగోండి ఒక స్టవ్ పెట్టాను, చిన్న ఇక్కడ సింక్, ఇక్కడ అన్నీ కడుక్కుని పెట్టుకోవటానికి ఇట్లా పెట్టేశాను అనమాట. ఈ కిచెన్ గురించి నేను ఇక్కడ వంట చేసేటప్పుడు మీకు కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇక్కడ కింద చూడండి, ఈ ఈ పీట ఎందుకు పెట్టానంటే ఇక్కడ రోల్ ఉంది కదా మనకి, ఈ రోల్ దగ్గర పచ్చడి చేసుకోవటానికి చక్కగా పీట కరెక్ట్ హైట్ అండి ఆ రోల్కి, అందుకని అది టీ కూడ్తో చేయించుకున్నానండి ఆ పీట నేను ఇప్పుడు చాలా ఏళ్ళ క్రితం. సో ఇక్కడేమో సిలిండర్స్ అండి, రెండు సిలిండర్స్, ఒక తిరగలి ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడేమో మనకి ఇది మాకు యాక్చువల్గా మోరీ అనమాట, గిన్నెలు తోముకునే మోరీ అండి ఇది. మేము పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడే తోముకుంటాము. సో దానికోసం ఈ టబ్స్ అన్నీ పొద్దున్న అంట్లు మనం బయటకు తెచ్చుకోవటానికి, తోముకున్న వేసుకోవటానికి, సర్దుకునే లోపల, తర్వాత ఇవన్నీనేమో సోపు అవన్నీ పెట్టుకోవటానికి, సర్ఫ్ కానివ్వండి, కిచెన్ నాప్కిన్స్ అవి ఉతుక్కోవటానికి, అండ్ డస్ట్బిన్ కవర్స్ కానివ్వండి, అన్నీ ఇక్కడ పెట్టుకుంటాం. ఇవి బకెట్స్ అనమాట, కార్ తుడుచుకోవటానికి, డ్రైవర్స్ కార్స్ తుడుస్తారు కదా వాళ్ళు యూజ్ చేసుకుంటారు. ఇదిగోండి ఇది సింక్ బయట పెట్టాను చూడండి. ఇదివరకు ఇక్కడ ఒక పాతది ట్యాప్ పాయింట్ ఏదో ఉండేది, దాన్ని ఇట్లా వాడుకున్నాను అనమాట నేను ఇప్పుడు. తర్వాత ఇక్కడ ఇదిగోండి ఇక్కడ చీపురు కట్టలన్నీ కనపడకుండా ఇక్కడ చూడండి బయటికి ఈ ఫ్రంట్కి ఇవేవి కనపడవండి, చక్కగా ఇక్కడ పెట్టేసుకుంటాం అనమాట ఈ చాట్గా. ఇదంతా బ్యాక్ గార్డెన్ కదా, ఈ గార్డెన్ అంతా మీకు డీటెయిల్డ్గా నేను చూపిస్తాను. ఇది కిచెన్ నాప్కిన్స్, కారు తుడిసిన గుడ్డలు కానీ, మనకి ఇల్లు తుడిసిన మాప్ స్టిక్స్ కానీ పెట్టుకోవడానికి ఈ చిన్న స్టాండ్ అండి. ఇటు అట్లా కానీ ఇది కూడా ఇంట్లో కనపడదు మనకి. చూడండి కిటికీ లెవెల్ కంటే డౌనే పెట్టాను నేను. ఈ స్టాండ్ మీద బాత్రూమ్ అద్దాలు తుడుచుకున్న టవల్స్ కానివ్వండి అవన్నీ ఇక్కడ ఆరేసుకుంటామండి. ఇవి సీతాఫలం చెట్లు. ఇదిగోండి మనకి నూజివీడు రసాలు, మామిడికాయలు చెట్లు. ఇవన్నీ కొంచెం చీకటి పడిపోతుంది కదా, మీకు డే టైంలో నేను మళ్ళీ డీటెయిల్డ్ వీడియో ఒకటి చేస్తానండి నేను. ఇవి ఇంకా అటు వెళ్ళట్లేదులేండి నేను. ఇదిగోండి ఇవన్నీ చూసారా, చిన్న ప్లాంటేషన్. ఇదంతా కొంచెం మాడిఫై చేశానండి ఇక్కడంతా నేను. ఇదిగోండి కిచెన్కి అయితే షెడ్ ఇట్లా వేసుకున్నాను. ఇవన్నీ మీకు డీటెయిల్డ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఒక రోజున, ఈ కిచెన్ షెడ్స్ ఎట్లా వేసుకున్నాను ఏంటి అనేది. ఇదిగోండి ఇవన్నీ పాతవే, ఈ గట్ట ఇదంతా కూడా పాతదేనండి ఈ గట్ట అంతాను. ఇదిగోండి కిచెన్ షెడ్ పైన అంతే. ఇదేమో మన ఇంట్లో ఇన్సైడ్ కిచెన్ ఉంది కదా, మన ఇప్పుడు మన ఒరిజినల్ కిచెన్ ఉంది కదా, ఇదివరకు అంతా మీరు చూసారు కదా. ఇది లోపల ఆ కిచెన్కి మన గ్యాస్ సిలిండర్ అండి. ఇది ఇక్కడ ఇక్కడ నుంచి పైప్ సిస్టమ్ ద్వారా వెళ్ళిపోయిందండి లోపలికి. దీనికి ఇదివరకు ఇక్కడ గేట్ ఉండేది, ఆ గేట్ అంతా నేను తీసేసి ఇప్పుడు దానికి చుట్టూ ఇలాగా స్టోన్ తోటి చేయించేసానండి. ఆ గేట్ అంతా మనం కడిగి కడిగి తుప్పు వచ్చేసిందండి, అందుకని ఇంకా ఆ గేట్లు గీట్లు పెట్టకూడదు మనం అనేది అర్థమైందనమాట. ఇక్కడేమో డస్ట్బిన్స్ ఉంటాయి, చీపుర్ల వరకు ఇక్కడ పెట్టుకుంటాం. వర్షం వచ్చినా అసలు తడవండి. కింద కూడా చూడండి గట్టు ఉండటం వల్ల నీళ్ళు వెళ్ళవు లోపలికి, పైనుంచి కూడా షెడ్ ఉండటం వల్ల నీళ్లు పడవు ఇక్కడ. ఈ చివరి కార్నర్లో మాత్రం పడతాయి, ఇక్కడ నుంచి వచ్చిన నీళ్లు ఇక్కడ పడతాయి అన్నమాట. కొద్దిగా ఈ గట్టు మీదకి పడి కింద పడతాయి కొంచెంగా, మొత్తం అయితే కిందే పడతాయిలేండి. సో కాబట్టి నీళ్లు ఈ లోపలికి వచ్చే ఛాన్సే లేదండి అసలు. అక్కడ కూడా అట్లాగే కొంచెం హైట్ రైజ్ చేసా చూడండి, ఈ కిచెన్ దగ్గర కూడా ఇక్కడ ఇక్కడ కూడా కొంచెం రైజ్ చేశానండి ఒక వన్ ఇంచ్. బాగా కాకపోతే స్లోప్ ఉంది, అటు నుంచి వచ్చే నీళ్ళన్నీ ఇట్లా వచ్చేసి ఇటు నుంచి స్ట్రైట్ ఇటు వెళ్ళిపోయి ముందుకు వెళ్ళిపోతాయి అన్నమాట. ఎక్కడ ఆగవండి నీళ్ళు అయితే, అంత స్లోప్ ఇచ్చామన్నమాట. ఇదిగోండి మనకి చిన్న కిచెన్ చూడండి, <laughs> టెంపరీగా తీసేసిన డబ్బాలన్నీ ఉంటే అవన్నీ బయట కిచెన్కి పెట్టుకున్నాను. లోపలంతానేమో గ్లాస్ వేర్ పెట్టేసుకున్నానండి నీట్గా. ఇట్లా చింతపండు, ఉప్పు, కారం. ఇటు చిన్నది ఇక్కడ ఒక చిన్న ర్యాక్, ఇంత చిన్న ర్యాక్ కొంటాను. మోస్ట్లీ ఐకియాకి వెళ్తే ఐకియాలో దొరుకుతాయిలేండి ఏదో ఒకటి. ఇదిగోండి స్టవ్, నాది పెళ్ళైన కొత్తలో ఫస్ట్ నుంచి ఇదే స్టవ్ ఉండేదండి. చాలా నీట్గా మెయింటైన్ చేసుకునేదాన్ని స్టవ్ని అయితే, అసలు గీత పడకుండా. మళ్ళీ సేమ్ అదే స్టవ్ దొరికింది, సో మళ్ళీ ఆ స్టవ్వే కొనుక్కున్నానండి నేను. ఇది చూసారా సన్షైన్ వాళ్ళది, బాగుందండి స్టవ్ అయితే. నాలుగు బర్నర్లు చక్కగా నాలుగిటి మీద నాలుగు ఉడికిపోతూ ఉంటాయండి. నాలుగు ఎప్పుడు వండం, ఇంచుమించుగా రెండు మ్యాక్సిమము. ఇక్కడ స్పూన్ రెస్ట్ ఇచ్చాను, నీళ్ళ జగ్గు ఒకటి పెట్టుకున్నా, తన దినుసులు పెట్టి, ఆయిల్ క్యాన్స్ రెండు పెట్టుకున్నా. ఇంకా ఏమున్నాయండి, కందిపప్పు, మినపప్పు, ఉప్పు, పసుపు, కారం, చింతపండు. మ్యాక్సిమం రోజు ఇవండి అంతే. ఇంకా మనం పప్పు కూర వండుకున్న ఏదైనా ఇంకా విడిగా ఏదైనా కావాలంటే లోపల నుంచి తెచ్చుకుంటాం అనమాట.
సో ఇది కిచెన్. ఇదిగోండి మీకు ఒక ఇది చూపిస్తా చూడండి, ఒక గ్లాన్స్. నేను ఇక్కడ బయట నుంచి బ్యాంబూస్ అన్నీ చూడండి, నన్ను చూడాలని చెప్పి లోపలికి దూసుకుంటా వస్తున్నాయండి ఇవన్నీ ఆకులు. ఇదిగోండి మామిడికాయలు చూసారా, చిన్ని కాయలు ఉన్నాయి చూడండి ఇక్కడ, అన్నీ లోపలికి వచ్చినాయి చూడండి అసలు అనుకోకుండాను. ఆ కొమ్మలన్నీ దగ్గరగా వచ్చేటప్పుడు వాళ్ళు ఈ రాఫ్టర్ పెట్టేటప్పుడు ఏం చేస్తారు, బయట అరటి చెట్లు చూడండి ఇవన్నీ. ఓ రోజు మళ్ళీ డీటెయిల్డ్ కిచెన్ టూర్ చేస్తానండి నేను. ఇదండి, రేపు ఇంకొక వీడియో పోస్ట్ చేస్తే బయట కిచెన్లో వండిన కర్రీ ఒకటి రికార్డ్ చేశాను నేను. ప్లీజ్ వెయిట్ అండి. Thank you.